ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు రావడం జరిగింది. సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ఇరు రాష్ట్రాల మధ్య సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న అంశాలపై తెలంగాణ ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి గారు సమావేశం. తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ నేర రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుతో పాటు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేషు, సత్యప్రసాద్, శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి, ఆ రాష్ట్ర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రారంభంలో శ్రీ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏపీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ప్రజాకవి కాళోజీ నారాయణరావు రాసినటువంటి నాగొడవ పుస్తకాన్ని బహుకరించారు. ఈ విధంగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలుగు ప్రజల సంక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం స్నేహపూర్వక వాతావరణంతో తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని, ఆ విధంగానే స్నేహపూర్వకంగా మెలగాలని, ప్రయోజనాల కోసం పనిచేయాలని తెలుగు రాష్ట్రాల ప్రజలు కోరుతా ఉన్నారు.